Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యాదాద్రి డీసీసీ అధ్యక్షులు ఆడెం సంజీవరెడ్డి మాట్లాడారు. పది సంవత్సరాలు TRS అధికారంలో ఉండి ఇచ్చిన వాగ్దానాల్ని ఒక్కటి కూడా నెరవేర్చలేదని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందే విచక్షణ కోల్పోయి నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారని, బాల్క సుమన్ కేసీఆర్ గడి దగ్గర కాపల కుక్కల నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారని, మరోసారి ప్రజాక్షేత్రంలో ప్రజలు తగిన బుద్ధి చెబుతారని, నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన శిక్ష అనుభవించాల్సి వస్తుందని ఆడెం సంజీవరెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆలేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఈసారపు యాదగిరి గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు ఏలూరి రామరెడ్డి, మాజీ జెడ్పీటీసీ కోల్కొండ యాదగిరి, రాజారత్నం అల్ట్రా డైరెక్టర్ ఇమ్మడి దశరథ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది బీఆర్ఎస్ నాయకులు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఓడిపోయినా, ప్రజలు చీదరించుకున్నా, ప్రజలు తిరస్కరించినా కూడా ఇంకా వాళ్ళకి బుద్ధి రావట్లేదు. వాళ్ళు ఇప్పటికి కూడా మేము కింద పడ్డా కూడా మా ముఖం పైకే చూస్తుందన్న చందాన ఉన్నది వాళ్ళ ఇది పద్ధతి. వాళ్ళు కాళేశ్వరంలో మొత్తం జనాన్ని జనం ఇచ్చిన ఒక లక్ష కోట్ల రూపాయలు మొత్తం ఖరాబ్, మొత్తం బూడిదలో పోసిన పన్నీర్లాగా చేసి పెట్టిర్రు. అదేవిధంగా రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీసిర్రు, తీపిచ్చిర్రు, మొత్తం దోచుకున్నారు. అయినా కూడా ప్రజలు చీదరించుకున్నా ఇంతవరకు కూడా వాళ్ళ అహంకారం కానీ అహంభావం కానీ, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయనే ఉద్దేశమో మరి ఏందో అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు ప్రజలు ఈరోజు కూడా వాళ్ళని దగ్గరికి రానియకపోయినా కూడా వాళ్ళు ఇంకా కూడా మేము ఏదో చేసింది గొప్ప, వాళ్ళు చేసింది తప్పు కాదు, మేము చేసింది కరెక్టే అని చెప్పుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళు ఎన్ని తప్పులు చేసిర్రు, ఏం చేసినది ప్రజలకు తెలిసి తెలిసే వాళ్ళు ప్రజలు శిక్ష విధించారు. అయినా కూడా ఇంకా వాళ్ళకు వాళ్ళ పద్ధతి కానీ వాళ్ళ బుద్ధి కానీ మారట్లేదు. ఇంకోటి ఏంటంటే వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడం. ఏది బాల్కా సుమన్ అయితే అతనికి ఒక నిజంగా కూడా అతను ఒకసారి ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యే గెలిచాడు. అతను క్యారెక్టర్ కూడా అంతకుముందు స్టూడెంట్ ఉన్నప్పుడు కానీ ఆయన ఎన్నోసార్లు టీవీ బీట్లో అంటే డిబేట్లలో కూడా వేరే వాళ్ళని కూడా కొట్టడం జరిగింది. ఆ డిబేట్లో వాళ్ళు డిబేట్ వాళ్ళతో మాట్లాడలేక వాళ్ళని కొట్టడం కూడా జరిగింది. అటువంటి మెంటాలిటీ అతనిది. కానీ అది పద్ధతి కాదు. ఇప్పటికి కూడా ఆయన హెచ్చరిస్తున్నాం, ఇంకొకసారి కనుక ఇటువంటి ప్రేలాపనలు కనుక పలికితే అతనికి తగిన బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మేము హెచ్చరించడం జరుగుతుంది. అదేవిధంగా మంత్రులు కూడా నిన్న కూడా ఆ నిరంజన్ రెడ్డి ఆడ పెద్ద కరప్టెడ్ ఫెలో, ఆయన ఎన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయో కూడా తెలియదు. అంత కరప్షన్ చేసి వాళ్ళు సంపాదించుకొని చేసి వాళ్ళు నీతులు మాట్లాడుతున్నారు. ఒక ఆయన ఏం మాట్లాడతాడు, మొన్న మాకు రెండు నెలలు అవుతుంది, మొత్తం ఏది ఇప్పటి వరకే మన రైతు బంధు ఇవ్వట్లేదు, ఏది అమలు చేయట్లేదు. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కటి కూడా అమలు చేయలేదు ఇంతవరకు ఈ పది సంవత్సరాలు. కానీ రెండు నెలలు కూడా పూర్తి కాలేదు. ఈ రెండు నెలలకే వాళ్ళకి ఇంత అసహనం ఎందుకు వాళ్ళకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారో అర్థం కావట్లేదు అసలు. ఇప్పటికైనా ప్రజలు వాళ్ళు చేసే పద్ధతి, వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ ప్రవర్తనను కానీ వాళ్ళ మొత్తం క్యారెక్టర్ కానీ ప్రజలు గుర్తిస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి చెప్పినా కూడా ఇంకా బుద్ధి రావట్లేదు వాళ్ళకు. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్లో ఇదే విధంగా వాళ్ళ ప్రవర్తన కనుకుంటే కనీసం ఒక్కటి రెండు సీట్లు కూడా గెలవరు. వాళ్ళ పార్టీ కూడా మొత్తం అంతం అయ్యే పరిస్థితి, అంటే ఏం నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు అనుకూలంగా, అదేవిధంగా గవర్నమెంట్కు సరే సద్విమర్శలు చేయండి, బాధలేదు, కానీ అనవసరమైన మాటలు, వ్యక్తిగత దూషణలు ఇటువంటివి మాత్రం చేస్తే రేపు ప్రజలు బుద్ధి చెప్తారు. పార్టీ కూడా మొత్తం నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు బుద్ధి తెచ్చుకొని మంచిగా ప్రవర్తిస్తే బాగుంటుంది. లేకపోతే మాత్రం ప్రజలు మళ్ళీ ఒకసారి బుద్ధి చెప్తారని చెప్పేసి నేను వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది.